శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో అమ్మాయిలకి అంటే ట్రాన్స్జెండర్ అయినా లేకపోతే అఘోరియా ఇంకే క్లారిఫికేషన్ అయితే లేదు. అమ్మాయిల మీద అమ్మాయిలను మోసం చేసుకుంటూ అట్లనే కూర్చుంటున్నాడు. కాబట్టి అసలు ఇవాళ ఒక అమ్మాయి బయటకు వచ్చింది. మొన్న వర్షిణి అనే అమ్మాయితో లవ్, పెళ్లిళ్ళు, రొమాన్స్ ల గురించి మాట్లాడుతున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి?
సో ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది వస్తారు. ఒక అమ్మాయి వచ్చింది కదా, మిగతా అమ్మాయిలు అందరూ వస్తారు. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, ఈ శ్రీనివాస్ని నమ్మకండి, అఘోరా ఫేక్, అఘోర ఫేక్ గాడు, ఫేక్ గాడు అని. సో ఆ రోజు నన్ను ఎవరు పట్టించుకోలేదు. ఈ రోజు వాని బండారం బయటపడగానే వీడి ఫేక్ అని మీరే చెప్పారు. సో వాడు నిజంగా దొంగ అని నేను అంటానమ్మా.
అంటే జనరల్ గా మార్నింగ్ ఒక అమ్మాయి వచ్చింది కదా, అమ్మాయి మీతో మాట్లాడిందా పర్సనల్ గా?
సో యా మాట్లాడింది, కొన్ని వాయిస్ రికార్డు కూడా వినిపించింది. సో అమ్మాయి నిజంగానే మీడియా ముందర నిజంగానే చెప్పింది ఆమె మాటలు. ఆమె చెప్పిన తర్వాత కొన్ని వాయిస్ రికార్డింగ్లు విన్నా, అది మీకు కూడా వినిపించింది. సో వర్షినికి ఈ శ్రీనివాస్ ఎలా అయితే నాని బుజ్జి కన్నా ఎలా అయితే ఆమె పెట్టాడో సేమ్ అటువంటి సేమ్ ఈ అమ్మాయి కూడా అలానే చేసి ట్రాప్ చేశాడు.
పెట్టాడు.
సేమ్ డబ్బుల కోసము తాళి కట్టాడంట, తాళి కట్టి పసుపు కొమ్మను రుద్రాక్ష మెల్లే వేసాడు.
తాళి కట్టేశాడా? ఫస్ట్ ఫోన్ ఒక్కటేనా? ఫస్ట్ ఫోన్ ఒక్కటేనా? ఎక్కడ వేసారంట?
వాళ్ళ ఇంట్లోనే వేసారని ఈ అమ్మాయి చెప్పింది. ఫస్ట్ పెళ్ళాం ఈమె వర్షిని, రెండో పెళ్ళాము. ఇంకా తెలియక ఎంతమంది ఉన్నారు.
ఓకే.
ఏంటయ్యా కొంచెమన్నా నీకు సిగ్గు శరం ఉందా అసలుకి? ఏంది మా పరువు తీస్తున్న ఒక ట్రాన్స్ అన్నారు. ఇప్పుడే మేము అన్ని రంగాల్లో ఉంటున్నామమ్మ, ప్రతి ఫీల్డ్ లో కూడా మేము ఇప్పుడిప్పుడు ఉంటున్నాం. నువ్వు ఇప్పుడు వచ్చి నేను అఘోరాని, నేను బాబాని, నేను మాతాని, నన్ను నమ్మకండి అంటే లైవ్ లో వీడియోలు పెడతావు. ఏంది నాయనా, ఏదన్నా వ్యూ చూద్దామన్నా గానీ నీవే వస్తున్నాయి. ఏంది అసలుకి? యా
అమ్మాయి ఏ విధంగా న్యాయం కావాలని కోరుకుంటుంది?
ఆ అమ్మాయి ఏ విధంగా న్యాయం కావాలో కోరుకుందంటే వారికి ఉరి శిక్ష పడాలి అని కోరుకుంది. నేనైతే ఉరి శిక్ష కాదు, వానికి జైలు పంపించాలి, జీవిత ఖైదు శిక్ష పడాలి. వాడు చేసిన మోసం అంత ఇంత కాదు. ఇంకా ఒక్కొక్కరు వస్తూనే ఉంటారు అమ్మాయిలు.
సో అంటే అలాని కాదు, ఆ అమ్మాయి కూడా ఈ నాకు ఏం లేదు మొత్తం అన్ని దేవుడికి సమర్పించేసి సర్జరీ చేయించుకున్నాడు కదా, ఆ అమ్మాయి మాత్రం ఏం చేసుకుందాం నేను పెళ్లి చేసుకుంది ఏం ఆశకి?
దీనికి వేరే పదం ఉంది, లెస్బిన్. సో గతంలో కూడా గేస్ గురించి విన్నా, పోరాడాం గతంలో కూడా. గే అంటే ఏంది ఏంటి అవునా అన్నాడు. సో దీనికి ఒక పేరు ఉంది, అమ్మాయిలు అమ్మాయిలు, అబ్బాయిలు అబ్బాయిలు, ఇంకా లాస్ట్ ట్రాన్స్జెండర్లు అమ్మాయిలు అన్నట్టు. ఇదో దీనికి ఒక లెస్బిన్ అనే ఒక పేరు ఉంది.
పేరుంది. ఇప్పుడు వర్షిణి కూడా లెస్బియన్ అంటారా?
సో లెస్బిన్ అన్నాను కానీ ఇదేంటి ఇప్పుడు కూడా క్లారిటీ రావట్లేదు. జనాలు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇదేంది ఈ అఘోర అంటున్నాడు, అమ్మ అంటున్నాడు, మాత అంటున్నాడు, సనాతన ధర్మం అంటున్నాడు, ఇప్పుడేమో అమ్మాయిలు లేకపోయినాడు. ఈ వర్షిని కూడా సిగ్గు శరం లేదు ఈ అమ్మాయికి. ఉంటా ఉంటా లైవ్ లో నా భర్త, మేమిద్దరు సహజీవనము, మేమిద్దరం పిల్లలు లేకపోయినా మేము పెంచుకుంటాం. ఏంటి ఏమి సమాజంకి ఏమి ఆడపిల్లలంటే అమ్మ భూదేవితో సమానము. కానీ నువ్వు అమ్మ ఏం మాటలమ్మా అవి? చిన్న పిల్లలు చూసి ఏం నేర్చుకుంటారు తల్లి? ఇవే మిమ్మల్ని చూసి నేర్చుకోవాలా? అవరే శ్రీనివాసగా కాశీ పోతున్నావు కదా, ఆడ గంగలో మునిగి సావుడు ఒక పీడ పోతుంది అనుకుంటా నిజంగా. చెప్పమ్మా.
సో మరి ఏ పోలీసులను కూడా ఇష్టం వచ్చినట్టు పచ్చి బండబూతులు అయితే తిట్టడం అయితే జరుగుతుంది. అసలు ఎవరు ఎందుకు తెలంగాణ గవర్నమెంట్ ఏ యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు ఆయన మీద?
అదే కదా అఘోరి అఘోరి ఏమైనా మంత్రాలు చేస్తారు ఏమన్నా? వాడికి ఏ మంత్రాలు రావు, ఏ మాయలు రావు, ఏ బుడిలు రావు. వాడికి డబ్బు ఎవరిని బురుడు కొట్టి ఎవరిని మోసం చేద్దామా, ఎవరిని మాయ చేద్దామా, అమ్మాయిలు ట్రాప్ చేద్దామా, అదే మన ఆలోచన.